ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు ఈ తేదీ అమెరికా పర్యావరణ విధానంలో ఒక పెద్ద మార్పుకు నాంది పలికింది. ఇదేదో చిన్న మార్పు కాదు, ఏకంగా దశాబ్దాలుగా వాతావరణాన్ని కాపాడటానికి ఆధారంగా ఉన్న ఒక చట్టపరమైన పునాదినే పెకిలించేశారు. సరే, ఈ విశ్లేషణలో మనం అసలు ఈ నిర్ణయం వెనుక ఏముంది, దీని పర్యవసానాలేంటి అనే విషయాలను లోతుగా చూద్దాం. ఈ మార్పు ఎంత పెద్దదో చెప్పడానికి అప్పటి అడ్మినిస్ట్రేటర్ లీ జెల్డిన్ మాటలే నిదర్శనం. ఆయన ఏమన్నారంటే, అమెరికా చరిత్రలోనే ఇది అతిపెద్ద నియంత్రణల తొలగింపు చర్య. అంటే అర్థం చేసుకోండి, మనం మాట్లాడుకుంటున్నది ఏదో చిన్న విషయం కాదు, ఒక చారిత్రాత్మక సంఘటనల గురించి. సరే, అసలు విషయానికి వస్తే, ఇంతకీ ఏంటా పునాది? దేన్ని తొలగించారు? అది అమెరికా వాతావరణ విధానానికి గత పదిహేడేళ్లుగా వెన్నుముకలాంటిది, ఒక చట్టపరమైన ఆధారం అన్నమాట. ఆ పునాది పేరే ఎండేంజర్మెంట్ ఫైండింగ్, అంటే ప్రమాదకరమైనదిగా నిర్ధారించడం. రెండువేల తొమ్మిదిలో ఏం జరిగిందంటే, అమెరికా పర్యావరణ పరిరక్షణ సంస్థ, మనం ఈపీఏ అని పిలుస్తాం కదా, ఆ సంస్థ గ్రీన్ హౌస్ వాయువులు ప్రజల ఆరోగ్యానికి ప్రమాదం అని అధికారికంగా తేల్చింది. ఆ ఒక్క నిర్ణయంతోనే క్లీన్ ఎయిర్ యాక్ట్ అనే చట్టం కింద కార్లు, పవర్ ప్లాంట్ల నుంచి వచ్చే పొగని, కాలుష్యాన్ని కంట్రోల్ చేసే పవర్ ప్రభుత్వానికొచ్చింది. ఒకవేళ ఆ ఫైండింగ్ లేదనుకోండి, ఆ అధికారమే ఉండదు. అంత కీలకమిది. మరి ఇంత ముఖ్యమైన దాన్ని రద్దు చేయాలంటే ఏదో ఒక బలమైన కారణం చెప్పాలి కదా. ప్రభుత్వం ఏం చెప్పిందో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు ముందుకు తెచ్చిన ప్రధాన అస్త్రం పేరు మేజర్ క్వశ్చన్స్ డాక్ట్రిన్. ఇది కొంచెం టెక్నికల్గా ఉంటుంది, కానీ సింపుల్గా చెప్పాలంటే, దేశ ఆర్థిక వ్యవస్థను, రాజకీయాలను మార్చే అంత పెద్ద విషయాల్లో ఏ ప్రభుత్వ ఏజెన్సీ అయినా స్వంతంగా నిర్ణయాలు తీసుకోకూడదు. అలా చెయ్యాలంటే కాంగ్రెస్ వాళ్లకు చాలా స్పష్టంగా ఆ అధికారం ఇవ్వాలి. మొత్తం వాతావరణాన్ని నియంత్రించడమనేది చాలా పెద్ద విషయం. కాని క్లీన్ ఎయిర్ యాక్ట్లో ఈపీఏకి ఇంత పెద్ద అధికారం ఎక్కడా ఇవ్వలేదని వీళ్ళ వాదనన్నమాట. ఇక్కడ చూస్తే ఆ వాదనలో తేడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, రెండు వేల తొమ్మిదిలో వాయు కాలుష్యం అంటే ఏంటి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న గ్రీన్ హౌస్ వాయువులు కూడా దాని కిందకే వస్తాయని చెప్పారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో వచ్చిన కొత్త వాదన ఏంటంటే, వాయు కాలుష్యం అంటే మన చుట్టుపక్కల మనం పీల్చే గాలిని పాడు చేసేది మాత్రమే. ఈ ఒక్క పదానికి అర్థం మార్చడంతోనే మొత్తం వాతావరణ మార్పు సమస్య ఈపీఏ చేతుల్లోంచి దాదాపుగా జారిపోయింది. చూసారా, ఎంత చిన్న మార్పు ఎంత పెద్ద ప్రభావం చూపిస్తుందో? సరే, ఈ చట్టంలో మార్పు రాగానే దాని ఎఫెక్ట్ వెంటనే ఆటోమొబైల్ ఇండస్ట్రీ మీద పడింది. పర్యావరణ నియంత్రణల ఒత్తిడి ఇక లేదు అనగానే అమెరికా ఆటో పరిశ్రమ ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంది. తమ ఎలక్ట్రిక్ వాహనాల ప్లాన్స్ అన్నిటినీ పక్కన పెట్టేసింది.
ఈ యూటర్న్ ఎంత ఖరీదైనదో తెలుసా? అక్షరాల యాభై మూడు బిలియన్ డాలర్లు. ఇదంతా ఏంటంటే, అమెరికాలోని పెద్ద పెద్ద కార్ కంపెనీలు అప్పటికే ఎలక్ట్రిక్ వెహికల్ ఫ్యాక్టరీల కోసం, టెక్నాలజీ కోసం పెట్టిన డబ్బు. ఇప్పుడు ఆ ప్లాన్స్ అన్నీ ఆపేయడంతో వచ్చిన నష్టమిది. ఈ టేబుల్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. జనరల్ మోటార్స్, ఫోర్డ్, స్టెలాంటిస్ ఈ పెద్ద కంపెనీలన్నీ ఏం చేశాయంటే, తమ ఎలక్ట్రిక్ కార్ల ప్రాజెక్టులను ఆపేశాయి. వాటి బదులు తమకు ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే పెట్రోల్తో నడిచే పెద్ద పెద్ద ట్రక్కులు, ఎస్యూవీల మీద మళ్లీ ఫోకస్ పెట్టాయి. దీంతో ఒక విచిత్రమైన పరిస్థితి తయారైంది. అనలిస్టులు దీన్నే ఐస్ ఐలాండ్ ఎఫెక్ట్ అంటున్నారు. ఐస్ అంటే ఇంటర్నల్ కంబస్షన్ ఇంజిన్, అంటే మన పెట్రోల్, డీజిల్ ఇంజిన్లన్నమాట. ప్రపంచమంతా ఎలక్ట్రిక్ వాహనాల వైపు పరుగులు పెడుతుంటే అమెరికా మాత్రం ఈ పాత టెక్నాలజీతోనే ఒక ద్వీపంలా ఒంటరిగా మిగిలిపోతోందేమోనని వాళ్ల భయం. ఈ చార్ట్ చూస్తే ఆ గ్యాప్ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి చైనాలో ఈవీల మార్కెట్ వాటా దాదాపు నలభై శాతం, యూరప్లో ఇరవై నాలుగు శాతం. కాని అమెరికాలో చూడండి, కేవలం తొమ్మిది శాతానికి పడిపోతోంది. దీనివల్ల ఏమవుతోంది? టెక్నాలజీ పరంగా గ్లోబల్ కాంపిటీషన్లో అమెరికన్ కంపెనీలు బాగా వెనకబడిపోయే ప్రమాదముంది. సరే, ఇండస్ట్రీ మీద ప్రభావం సంగతి పక్కన పెడితే, ఈ మార్పు వల్ల అసలు ప్రజల ఆరోగ్యం మీద, పర్యావరణం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? అది ఇంకా పెద్ద విషయం. ఇప్పుడు దాని గురించి చూద్దాం. ఈ నిర్ణయం వల్ల వచ్చే పర్యవసానాలు మామూలుగా లేవు. అంచనాల ప్రకారం రెండు వేల యాభై ఐదు కల్లా ఈ ఒక్క మార్పు వల్ల వాతావరణంలోకి అదనంగా పద్దెనిమిది బిలియన్ మెట్రిక్ టన్నుల కార్బన్ డయాక్సైడ్ చేరుతుందట. ఆలోచించండి, పద్దెనిమిది బిలియన్ టన్నులు! ఇది కేవలం పర్యావరణం గురించే కాదు, మన ఆరోగ్యం గురించి కూడా. పెరిగిపోతున్న గాలి కాలుష్యం వల్ల రెండు వేల యాభై ఐదు నాటికి అదనంగా డెబ్బై ఏడు వేల మంది అకాల మరణం చెందే అవకాశముందని అంచనా వేస్తున్నారు. అంతేకాదు, దీనికి తోడు అదనంగా యాభై రెండు మిలియన్ల ఆస్తమా అటాక్స్ కూడా రావచ్చని చెప్తున్నారు. ఈ నంబర్లు కేవలం అంకెల్లా చూడొద్దు. ఇవి ఈ నిర్ణయం ప్రజల జీవితాలపై ఎంత తీవ్రంగా ప్రభావం చూపబోతోందో చెప్పే హెచ్చరికలు. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఈ ప్రభావం కేవలం కార్లతో ఆగిపోదు. ఇదొక డామినో ఎఫెక్ట్ లాంటిది. ఒక డామినో పడితే మిగతావి ఎలా పడిపోతాయో, అలాగే కార్ల విషయంలో వాడిన అదే లీగల్ వాదనను ఉపయోగించి పవర్ ప్లాంట్ల మీద, ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీల నుంచి వచ్చే మీథేన్ మీద ఉన్న నియంత్రణలను కూడా తీసేసే ప్రమాదముంది. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ నిర్ణయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టలేదు.
రాష్ట్ర ప్రభుత్వాలు, పర్యావరణ సంస్థలు వెంటనే రంగంలోకి దిగి దీనిపై పెద్ద న్యాయ పోరాటాన్ని మొదలుపెట్టాయి. మరి ఇదే ఫైనల్ అనుకోవాలా? ఫెడరల్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఇక మారదా? ఈ ప్రశ్నే ఇప్పుడు కోర్టులో నడుస్తున్న పోరాటానికి మూలం. కోర్టుల్లో ఈ రద్దును వ్యతిరేకిస్తున్న వాళ్ల వాదనలు ప్రధానంగా ఇవి. ఒకటి, పదిహేడేళ్లుగా ఉన్న ఒక సైంటిఫిక్ నిర్ణయాన్ని రద్దు చేయడానికి సరైన కారణం చెప్పలేదంటున్నారు. రెండు, క్లైమేట్ చేంజ్ గురించి ఇన్ని సైంటిఫిక్ ఆధారాలుంటే వాటన్నిటినీ కావాలనే పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. ఇక మూడు, ఈ నిర్ణయం తీసుకోవడానికి ఆధారపడిన కమిటీనే చట్టవిరుద్ధంగా ఏర్పాటు చేశారని వాదిస్తున్నారు. ఈ లీగల్ ఫైట్లో ముందున్నది కాలిఫోర్నియా రాష్ట్రం. క్లీన్ ఎయిర్ యాక్ట్ ప్రకారం వాళ్లకు కొన్ని ప్రత్యేక అధికారాలు ఉన్నాయి. సో కాలిఫోర్నియా, దాంతోపాటు ఇంకో పదమూడు రాష్ట్రాలు కలిసి మొత్తం అమెరికా ఆటో మార్కెట్లో నలభై శాతానికి పైగా ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. వీళ్లంతా తమ స్వంత కఠినమైన నిబంధనల్నే పాటిస్తామని పోరాడుతున్నాయి. మరోవైపు చూస్తే మిగిలిన రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం చెప్పిన కొత్త రూల్స్ని ఫాలో అవుతాయి. దీంతో ఏమైంది? దేశంలోనే రెండు రకాల రూల్స్. ఇది కార్ కంపెనీలకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే వాళ్లకు దేశమంతా ఒకే రూలుంటే ఈజీ. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఒకే దేశం, కానీ రెండు భిన్నమైన వాతావరణ భవిష్యత్తులు. ఒకటి నిబంధనల వైపు వెళ్తుంటే మరొకటి నిబంధనల రద్దు వైపు వెళ్తోంది. ఈ రెండు దారుల్లో న్యాయస్థానాలు ఏ దారిని ఎంచుకుంటాయి? ఆ సమాధానం మీదే అమెరికా పర్యావరణ భవిష్యత్తే కాదు, ఆర్థిక భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది.